పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఈమెకి ఓఎస్ఏ కాంపోనెంట్ ఉంది. ఓఎస్ఏ అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కాంపోనెంట్ ఉంది. సో మనం ఎగ్జామినేషన్ చేసినప్పుడు గ్రేడ్ 4 టాన్సిల్స్ ఉన్నాయి. సో ఎప్పుడన్నా అడల్ట్ టాన్సిల్ అనేది కొంచెం మనకి పీడియాట్రిక్ టాన్సిల్స్తో కన్నా అది చేయడం అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో మనము ఇక్కడ ఫస్ట్ టైం ఇన్ ఉయ్యూరులో కోబ్లేషన్ అసిస్టెడ్ టాన్సిలెక్టమీ చేసాం. అది కూడా మనం చాలా అఫోర్డబుల్ ప్రైస్లో హై ఎండ్ క్వాలిటీతో మనము ఇక్కడ చేసాము. సో దీనికి సహకరించిన పేషెంటు, అలాగే మనకి ఎప్పుడు సపోర్ట్గా ఉండే జాన్ డేవిడ్ గారికి మనం ఒకసారి మనం thanks చెప్పుకుంటున్నాం.
నమస్తే సార్, నా పేరు రహంతుని సార్. మా కోడలు గారికి ఇక్కడ ఆపరేషన్ చేయించాను. దేవుడి దయ వల్ల సార్ గారు చాలా బాగా చేశారు డాక్టర్ గారు. అంతకుముందు అయితే బాగా గురకొచ్చేది ఆవిడకి, మేము బాగా భయపడేవాళ్ళం. ఇప్పుడు నైట్ నిద్రపోయింది కదా, అసలు ఏం రాలేదు. చాలా బాగా చేశారు డాక్టర్ గారికి చాలా చాలా thanks. చాలా తక్కువలో చేశారు మాకు. బయట చూపించుకున్నాం, చాలా అడిగారు. ఇక్కడికి వస్తే సార్ గారు చాలా, డాక్టర్ గారు చాలా బాగా చేశారండి.